Eprel ఆరవ తారీఖు గురువారం రోజున చైత్ర పౌర్ణమి రానుంది. ఈ రోజుకి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే సహజంగా గురువారంతో కలిసి వచ్చిన పౌర్ణమికి అతీత శక్తులు ఉంటాయి. గురువారంతో పౌర్ణమి కలిసి వచ్చిన, అమావాస్య కలిసి వచ్చినా కూడా అద్భుత అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాము. అలాంటి అద్భుత విశేషమైన రోజున అంటే హనుమాన్ జయంతి కూడా కలిసి వస్తుంది. ఇక చైత్ర పౌర్ణమి, గురువారము, హనుమాన్ జయంతి ఇవి మూడు కలిసి రావడం అనేది మహా అద్భుతమైన విశేషం. ఈ రోజున ఏ పరిహారం చేసినా కూడా మహా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాము. అంతేకాకుండా కోట్ల అప్పును అయినా సరే తీర్చుకోగలుగుతాము. kevalam చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే సరిపోతుంది. సహజంగానే పౌర్ణమి రోజుల్లో అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచరణకు వచ్చి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని శాస్త్రాలలో తెలుపబడినది. అయితే లక్ష్మీదేవి భూలోకానికి రావడం, చైత్ర పౌర్ణమి చైత్రమాసంలో గురువారంతో కలిసి రావడం పౌర్ణమి అనేది, అందులోనూ హనుమాన్ జయంతి, ఇవన్నీ కలిసి రావడం అనేది మహా విశేషమైనది, చెప్పుకోదగినటువంటి విషయం కూడా. అయితే ఈ రోజున kevalam okkarupai ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, ఎంతటి అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోయి kotiswarulu autharu. అంతేకాకుండా మన జీవితంలో కొన్ని అంధకారమైనటువంటి సమస్యలు, మన జీవితమే ఒక అంధకారమైనటువంటి లోకంలో గడిపితే గనుక, అంటే అంధకారం అంటే చీకటి కాబట్టి చీకటిలో గడిపే కొన్ని జీవితాలు కూడా ఉంటాయి. అలాంటి వారికి కూడా అద్భుతమైన ఆనందాలు, వెలుగులను ఇచ్చే ఈరోజు పౌర్ణమి రోజు kevalam ఒక రూపాయి ఉప్పు నీటితో ఈ విధంగా చేస్తే గనుక సకల సంపదలు, ఐశ్వర్యాలు, ఆనందాలు, ఆరోగ్యం అన్నీ మీ సొంతం అవుతాయి. మీ ఇంట్లో గొడవలు, చికాకులు వంటి సమస్యలు కూడా ఉండవు. అప్పులు అనేవి తీరిపోయి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. అంతేకాకుండా ఎంతటి అప్పు అయినా తీరిపోతుంది. కోట్లు కోట్లు కూడా సంపాదించడానికి అవకాశం ఉంటుంది. kevalam ఒకే ఒక్క రూపాయి అంతే ఉప్పు నీళ్లు. ఈ యొక్క అద్భుతమైన విశేషమైన ఫలితాన్నిచ్చే చైత్ర పౌర్ణమి రోజున తప్పనిసరి మర్చిపోకుండా రాత్రి సమయంలో ఈ పనిని చేయవలసి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది అనడంలో సందేహం లేనే లేదు అని చెప్పుకోవచ్చు. హనుమాన్ జయంతి పౌర్ణమి చైత్రమాసంలో గురువారంతో కలిసి వచ్చే పౌర్ణమికి చాలా అద్భుత విశేష శక్తులు ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున మీరు kevalam ఏ చిన్న వస్తువు దానంగా ఇచ్చినా సరే మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ చైత్ర పౌర్ణమి గురువారం ఆరవ తారీఖు రోజున హనుమాన్ జయంతి కూడా. అందు అందుకే ఈ పౌర్ణమి రోజున ఎవరైతే సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారో వారికి ఎంతటి రాజయోగం పడుతుంది అంటే మీరు ఊహించనంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ చైత్రమాసంలో Eprel ఆరవ తారీఖున గురువారం రోజు వచ్చే పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం ఎవరైనా చెయ్యాలి అనుకునేవారు ఈ రోజున చేయండి. ఎంతటి శుభ ఫలితాలను పొందగలుగుతారు అంటే మహా అద్భుతమైన శుభ ఫలితాలను పొందగలుగుతారు. సత్యనారాయణ వ్రతం చేసిన, సత్యనారాయణ వ్రతం ఫోటోకి పూజ చేసిన, సత్యనారాయణ స్వామికి పసుపు రంగు పూలను పెట్టిన, సత్యనారాయణ వ్రతం యొక్క కథను విన్నా, చదివినా, చూసినా కూడా అద్భుత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇక హనుమాన్ చాలీసా చదివిన, హనుమాన్ నామస్మరణ చేసిన, శ్రీరాముని యొక్క నామస్మరణ చేసినా కూడా అద్భుత విశేషమైన ఫలితం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి మన ఇంట్లోకి అర్ధరాత్రి పౌర్ణమి రోజుల్లో వస్తుంది అనే విషయం శాస్త్రంలో స్పష్టంగా తెలుపబడినది. ఇక పౌర్ణమి రోజు సాయంకాలాన మీ యొక్క సింహద్వారాన్ని చాలా నీట్గా తుడుచుకొని కడుక్కొని ఇక సింహద్వారం యొక్క గడప వద్ద పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి గడపను అందంగా అలంకరించి గడప దగ్గర సాయ సాయంకాలం సంధ్యాదీపాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి నిస్సందేహంగా ఇంట్లోకి ఆనందంతో అడుగు పెడుతుంది. ఇక kevalam ఉప్పు అలానే ఒక రూపాయితో ఏం చేయాలో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ అద్భుత విశేషమైన రోజున ఖచ్చితంగా ఏదైనా చిన్న పరిహారాన్నైనా సరే ప్రయత్ని చేయడానికి ప్రయత్నించండి. ఇక దాన ధర్మాలు చేస్తే కూడా అద్భుత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంతటి ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక నూతన వస్త్రాలను కొని ఎవరైనా పేదవారికి ఇవ్వండి. ఆకలితో ఉన్నవారికి కొంచెం అన్నాన్ని కూడా దానం చేయండి ఈ పౌర్ణమి రోజుల్లో. ఇక మీకు అద్భుతమైన విశేష ఫలితాలు అయితే ఖచ్చితంగా కలుగుతాయి. అంతేకాకుండా మీరు ఉప్పు నీటితో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సాయంత్రం రాత్రి మనం పడుకున్న తర్వాత పనులన్నీ పూర్తయిపోయి పడుకుంటాం అనే సమయంలో ఒక రూపాయిని తీసుకోండి. తర్వాత ఒక గ్లాసులో, అది కూడా గాజు గ్లాసులో నీటిని, శుద్ధమైన నీటిని తీసుకోండి. అంటే పరిశుభ్రమైన నీరు ఏదైతే ఉంటుందో ఆ నీటిని తీసుకొని ఆ గాజు గ్లాసులో వేసి అందులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా వేయండి. ఆ రాళ్ళ ఉప్పుని కరి కరిగిపోయే వరకు కూడా ఒక స్పూన్తో కలపండి. తర్వాత మీరు తీసుకున్న రూపాయి కాయిన్ని ఆడవారు అయితే ఎడమ చేయితో వేయండి, మగవారు అయితే కుడి చేయితో వేయండి. వేసిన తర్వాత ఆ యొక్క గాజు గ్లాసు ఏదైతే ఉంటుందో ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదులు మూలల్లో తిరగండి. ఆ యొక్క రూపాయి కాయిన్ వేసిన గాజు గ్లాసును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో మూలల్లో తిరగండి. అలా తిరిగి చివరకు ఆ గాజు గ్లాసుని పౌర్ణమి కాంతి ఏదైతే ఉందో మనకు పౌర్ణమి రోజు రాత్రి వేళలో పౌర్ణమి యొక్క కాంతి ఏదైతే ఉందో ఆ యొక్క కాంతి కిరణాలు అనేటివి ఉప్పు నీటి పైన పడే విధంగా ఉంచండి. అంటే మనకు పౌర్ణమి అంటే నిండు వెలుగు వెలుగు వస్తుంది కదా, ఆ పౌర్ణమి కాంతిని ఈ ఉప్పు నీటి పైన పడే విధంగా ఈ గ్లాసుని ఉంచండి. అది మీ విండో దగ్గర విండోని ఓపెన్ చేసి ఉంచినా పర్లేదు, లేకపోతే మీరు బయట విండో దగ్గర పౌర్ణమి కాంతిని పడే విధంగా పెట్టినా పర్లేదు, లేకపోతే మీకు దాబా ఉంటే దాబా పైన మీరు ఈ గ్లాసుని పెట్టొచ్చు. రాత్రంతా అలానే వదిలేయండి. పౌర్ణమి యొక్క కిరణాలు అనేవి రూపాయి కాయిన్ పైన పడాలి. లేదా మీ సింహద్వారానికి ఎడం వైపు కానీ కుడి వైపున కానీ పెట్టండి, బయట వైపు. పౌర్ణమి యొక్క కాంతి అనేది ఆ నీటిపైన పడాలి. అలా ఆ యొక్క గాజు గ్లాసుని పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఆ గాజు గ్లాసుని మీరు తీసుకొని రండి. తర్వాత అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి నీట్గా కడగండి. ఆ తరువాత మీరు ఆ ఉప్పు నీటిని ఏదైనా చెట్టు మొదట్లో, మీ ఇంట్లో ఉన్న మొక్కలకి చెట్లకి కాకుండా బయట ఉన్న మొక్కలకి చెట్లకి మొదట్లో పోయండి. ఆ రూపాయి కాయిన్ని శుద్ధిగా కడిగి మీరు డబ్బుని లేదా ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఉంచండి. లేదా మీ వంటగదిలో ఏదైనా ఒక ఆవాల డబ్బా అంటాం కదా, ఆవాల డబ్బాలో కానీ లేదా బియ్యం డబ్బాలో కానీ ఉంచండి. ఇలా పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఎంతో అద్భుతమైన ధనాకర్షణ జరుగుతుంది. అప్పులు తీరిపోతాయి. అద్భుతమైన ఆనందకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.